సరేనా? ఒకప్పుడు ప్రజాస్వామ్య నమ్మకం లేక, ప్రజాస్వామ్యాన్ని నమ్మక, ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించకుండా తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం సాధించాలని చెప్పి ప్రజలను ఊచకోత కోసినటువంటి నక్సలైట్లు ఒకప్పుడు ఎన్నికలను బహిష్కరించేవాళ్ళు. అప్పుడు అధికారంలో పార్టీ కానీ, పార్టీలు ప్రభుత్వాలు కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, పోలీస్ అధికార యంత్రాంగం కానీ దాన్ని వ్యతిరేకించే వాళ్ళం. ప్రజాస్వామ్యంలో పాల్గొనండి, ఎన్నికల్లో ఓట్లు వేయండి, మీ నిర్ణయాన్ని ప్రకటించండి, ప్రజాస్వామ్యం ద్వారా మాత్రమే అధికారం రావాలి, తుపాకీ గొట్టం ద్వారా అధికారం రాలేమని చెప్పి అప్పుడు మేము అందరం మాట్లాడేవాళ్ళం, స్టేట్మెంట్ ఇచ్చేవాళ్ళం, అప్పీల్ చేసేవాళ్ళం. ఇప్పుడు దురదృష్టవశాత్తు ఈ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదు లోకల్ బాడీ ఎమ్మెల్సీకి జరుగుతున్న ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఈ రెండు పార్టీలు ఎన్నికలకు దూరంగా ఉండడం, ఓటింగ్కు దూరంగా ఉండడం ఇవాళ ప్రజాస్వామ్యానికి విరుద్ధం. వీళ్ళు నక్సలైట్ల వారసులుగా వ్యవహరిస్తున్నారు వీళ్ళు. అది కూడా గొప్ప చెప్పుకుంటారు వాళ్ళు. నక్సలైట్ల వారసులు కూడా గొప్ప చెప్పుకునే దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. ఎన్నికలను బహిష్కరించే వాళ్ళు, ఎన్నికలకు దూరం ఉండేవాళ్ళు ప్రజాస్వామ్యవాదులు కాదు, వాళ్లకు ప్రజాస్వామ్య నమ్మకం లేనట్టే. మా క్యాండిడేట్ లేరు ఉంటారు వీళ్ళకు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్యాండిడేట్ లేరు వీళ్ళకు. వీళ్ళు హైదరాబాద్ లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా క్యాండిడేట్ లేరు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో, ఈ ఎమ్మెల్సీలు కూడా. మరి క్యాండిడేట్ లేని పార్టీలు ఎందుకు ఇవాళ? వీళ్ళు వచ్చి 10 సంవత్సరాలు అధికారంలో చలాయించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 15 నెలలు అయింది. ఇలా క్యాండిడేట్లే కరువయ్యారు. క్యాండిడేట్ కరువైన పార్టీలు రేపు ప్రజలకు ఏ విధంగా సేవ చేస్తాయి? వీళ్ళు 5, 10 ఇంకా 4.5 సంవత్సరాలు ఏ విధంగా అధికారంలో ఉంటారు? వాళ్ళు తిరిగి అధికారంలోకి ఏ విధంగా వస్తారు? బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ కరువైన వాళ్ళు. అందుకే మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలో ప్రజలు ఈ రెండు పార్టీలు గుణపాఠం చెప్పారు. ప్రజాస్వామ్యం మీద నమ్మే పార్టీ భారతీయ జనతా పార్టీ, ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించే పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి ప్రజలు బీజేపీ ఓటేసి గెలిపించారు. లోకల్ బాడీ ఇవాళ హైదరాబాద్ లోకల్ బాడీ ఎన్నిక ఎలక్షన్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఇలా గౌరవ కార్పొరేటర్లకు అప్పీల్ చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ విప్పులు గిప్పులు ఏం పనిచేయ ఇంకా 6 నెలలే. మీరు మీ అధిష్టానాలు కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ మీ అధిష్టానాల మాటలు నమ్మి మీరు ఎంఐఎంకు సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తే, ఓటింగ్కు రాకుండా ఉండే ప్రయత్నం చేస్తే మీ మీ డివిజన్లలో హిందువులు మాత్రం నెక్స్ట్ ఎన్నికల్లో మిమ్మల్ని ఓడగొట్టడం ఖాయం.
మీ రాజకీయ భవిష్యత్తు మొత్తం సర్వనాశనం అవుతుంది. ఇంకా 6 నెలల కోసం మీరు చూస్తారా, నెక్స్ట్ భవిష్యత్తు చూస్తారా? మేమైతే వదిలిపెట్టాం. మేము ఎంఐఎం పార్టీని కూకటి వేళ్లతో పెకిలించడానికే మేము ఉన్నాం. కానీ మీ కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఆది నాయకత్వం అంతా కూడా ఈ భాగ్యనగరాన్ని ఎంఐఎం పార్టీకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నది. ఎన్నికలను బహిష్కరించినా కూడా ఇండైరెక్ట్ గా ఎంఐఎం పార్టీ సపోర్ట్ చేసినట్టే. ఒక డ్రామా ఇది, పొలిటికల్ డ్రామా ఇది. మీ మీ డివిజన్లో 80% హిందువులు ఉన్నారన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి కార్పొరేటర్లకు. మేము మీకు వ్యతిరేకం కాదు, మిమ్మల్ని విమర్శిస్తలే. మేము ఎంఐఎం పార్టీకి వ్యతిరేకంగా ఓటేయండి, ఓటింగ్ లో పాల్గొనండి, మేము అప్పీల్ చేస్తున్నాం. మేము ఎక్కడ కూడా హిందూ యూత్ కానీ హిందూ సమాజం కానీ ఇప్పటికే ప్రెషర్ బాగా వస్తున్నది. మాకు విపరీతమైన ఫోన్లు వస్తున్నాయి ఆయా డివిజన్ నుంచి. అరే 15 నిమిషాల సమయం ఇస్తే నరికి చంపుతున్నారు మమ్మల్ని ఎంఐఎం పార్టీ. అటువంటి పార్టీకి మా కార్పొరేటర్ ఓటేస్తాడా? అటువంటి పార్టీకి బీఆర్ఎస్ కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుందా? మా దేవ దేవులను అవమానపరిచిర్రు, మా గోమాతను వధిస్తున్నారు. అటువంటి ఎంఐఎం పార్టీకి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తాయా? మా హిందూ సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి ఎంఐఎం పార్టీకి BRS party Congress party support చేస్తుందా? వాళ్ళని గెలిపిస్తారా అని చెప్పి చాలా హిందూ సమాజం ఈ భాగ్యనగర్లో చాలా ఆగ్రహంగా ఉన్నారు. ఆయా కార్పొరేటర్ల మీద ఒత్తిడి తీసుకొస్తారు గ్యారంటీ. ఇప్పటికే స్టార్ట్ అయింది చాలా డివిజన్లు కూడా. ఇంతకుముందు సమావేశం జరిగినప్పుడు చాలా మంది మా డివిజన్ అధ్యక్షులు చెప్తున్నారు, అన్న మా డివిజన్లలో హిందూ సమాజం అంతా ఒకటైంది, కార్పొరేటర్లు గిట్ల రేపు ఓటింగ్ లో పాల్గొనకుంటే, ఎంఐఎం పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేయకుంటే ఎట్టి బస్సులో హిందువులు వాళ్ళను నెక్స్ట్ ఎలక్షన్ లో వాళ్ళకు ఓటేసే ప్రసక్తి లేదని చెప్పి కుండ బద్దలు కొట్టారు స్పష్టం చేస్తున్నారు. ఇది అనుకుంటారు కావచ్చు, ఇంకా 6 నెలల దాకా ఉంటుందా అని చెప్పి. పక్కా 6 నెలల తర్వాత జరిగే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఈ BRS party Congress party corporator నుండి డివిజన్లో ఓటు వేసినప్పుడు ప్రజలకు ఇదే గుర్తొస్తుంది, ఇదే గుర్తొస్తుంది.
సరే, వక్ఫ్
కాబట్టి దయచేసి గుర్తుంచుకోండి, మీరు మీ అధిష్టానము ఆదేశాలు ముఖ్యమా, నెక్స్ట్ మీ రాజకీయ భవిష్యత్తు ముఖ్యమా ఆలోచించుకోండి. మేము మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మళ్ళీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు ధైర్యంగా రండి. నెక్స్ట్ మిమ్మల్ని గెలిపించే బాధ్యత మాది, హిందువులదే. మిమ్మల్ని గెలిపించే బాధ్యత హిందువులదే, ఆ డివిజన్లో హిందువులదే మిమ్మల్ని గెలిపించే బాధ్యత.
వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఎంఐఎం తలపెట్టిన దారుస్సలాంలో సభకి సిపిఐ, సిపిఎం, వైసీపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీ అన్ని పార్టీలు అటెండ్ అవుతుంది.
ఏడుంది ఏది సిపిఐ సిపిఎం ఏడుంది చెప్పరా? అదే
దీన్ని ఎట్లా వస్తారు?
సిపిఐ సిపిఎం ఎక్కడ చెప్పు. వాళ్ళు ఏ ఏ ఎండగా గురు కొట్టడం వాళ్ళు సిపిఐ సిపిఎం వాళ్ళు.
కాంగ్రెస్ అటెండ్ అయినాయి.
అది కాంగ్రెస్ స్పాన్సర్డ్ మీటింగ్. అది ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బిల్డింగ్ లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ స్పాన్సర్ చేసేటువంటి మీటింగ్ అది. నేను మొన్న చెప్పినా మళ్ళీ చెప్తున్నా, కర్త కర్మ క్రియ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ సూచన మేరకే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఇవాళ కొన్ని ముస్లిం సంఘాలు ఎంఐఎం పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళ ప్రోద్బలంతో ఇవాళ మీటింగ్ పెడుతున్నారు. దీంతో ఏం అయ్యేది కాదు. నేను ఇవాళ మీటింగ్ పెడుతున్నటువంటి ఆ ముస్లిం సమాజానికి సంబంధించిన నాయకులు ప్రశ్నిస్తున్నా. ఇన్ని రోజులు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 77,000 ఎకరాల స్థలం ఉంది. ప్రతి సంవత్సరము 1000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. దాని ద్వారా మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ పేద ముస్లింకైనా న్యాయం చేసిండ్రా? ఎవరినైనా పేద ముస్లింను ఆదుకునే ప్రయత్నం మీరు చేసిండ్రా? దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆ వేదికకు ఉన్నది ఇవాళ. ఎస్, ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆ ముస్లిం పేదలకు సహాయం చేయాలి, వాళ్లకు న్యాయం జరగాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోని ఈ సవరణ తీసుకొచ్చింది. దీన్ని వ్యతిరేకిస్తే ముస్లిం సమాజంలో పేదలను వ్యతిరేకించినట్లే. అంటే పేదలు పేదలు ఎక్కడ ఉండండి, పెద్దోళ్ళంతా ఓవైసీ లెక్క ఉండాలి, ఓవైసీ కుటుంబం లెక్క ఉండాలని చెప్పి అంటున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ నేను సవాల్ చేస్తున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే తెలంగాణ రాష్ట్రంలో వక్ఫ్ ఆస్తులు ఎంత, ఎవరి ఆధీనంలో ఉన్నాయి, దాని ద్వారా ఎంత ఇన్కమ్ వస్తున్నది, వచ్చిన ఇన్కమ్ ఎంతమంది పేద ముస్లిం సహకరిస్తున్నది, లాభం చేస్తున్నది, శ్వేతపత్రం విడుదల చేయమని చెప్పండి. కాబట్టి దీని మీద చర్చ జరగకుండా ఇది బీజేపీ సవరణ తీసుకొచ్చింది, ఇదిగో మతం రంగులు త్రిబుల్ తలాక్ అప్పుడు గిట్నే చేసారు. త్రిబుల్ తలాక్ అప్పుడు గిట్నే దేశం మొత్తం గగ్గోలు పెట్టాలని ప్లాన్ చేశారు. కానీ ముస్లిం సమాజంలోని మహిళలు తిరగబడతారని భయపడే ఎంఐఎం లాంటి పార్టీ నాయకులు రోడ్డు మీద ఎక్కలే, ఎక్కడ ఆందోళన చేయలే. ఇప్పుడు కూడా ఇవాళ ఈ ముస్లిం సంఘాలు, ముస్లిం సంస్థలు కొన్ని కూడవలుకొని ముస్లింల పేదలకు వ్యతిరేకంగా వివరిస్తే ముస్లింలో నుండి పేద వర్గం అంతా కూడా వీళ్ళని వ్యతిరేకిస్తుంది, రోడ్ల మీద తిరిగనేదనే విషయాన్ని వీళ్ళు గుర్తుంచుకోవాలి. అరే ఎందుకు మేము హిందువులు ఎందుకు భరించాలి? మేము చెప్తున్నాం, మేము అడుగుతున్నాం ఇవాళ, మొన్న కూడా చెప్పినా, ఇవాళ మీరు వక్ఫ్ ఆస్తానని ఇచ్చేస్తారా? ఎట్లా పూటారు దాన్ని? టైటిల్ చూడరు, ఏం చూడరు మీరు. ఇక మరి రాముడి గుడి కట్టడానికి మాత్రం రాముడు అక్కడనే పుట్టిండా, రాముడి పుట్టిన గ్యారంటీ ఏంది అని ప్రశ్నించడం ఈ సంఘాలు, ఈ కమ్యూనిస్టులు కానీ, బీఆర్ఎస్ వాళ్ళు కానీ, కాంగ్రెస్ వాళ్ళు కానీ, మజ్లిస్ వాళ్ళు కానీ, వాళ్ళు ఏం ఆధారం లేకుండా ఈ వక్ఫ్ ఆస్తి అంటే తీసుకుంటే ఒప్పుకుంటారా దానికి?
అంటే ఒక జాతికి ఒక న్యాయం, ఒక జాతికి ఒక న్యాయం, ఇది ఎక్కడ న్యాయం? కాబట్టి ఇది ఇవాళ మొత్తం కాంగ్రెస్ స్పాన్సర్డ్ మీటింగ్. అది ప్రజలందరూ తెలుసు. ఇలా ఎంఐఎం పార్టీ యొక్క ప్రాప్తి కోసము బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ తాపత్రయపడుతున్నాయి. ఇవాళ కేవలం 15% ఓట్ల కోసం మీరు కక్కుర్తి పడితే 85% ఉన్నటువంటి హిందువులు వ్యతిరేకిస్తారన్న విషయాన్ని గుర్తుంచుకొని గత జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఏం జరిగిందో అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో ఇలా హిందువులు ఈ భాగ్యనగరాన్ని భారతీయ జనతా పార్టీకి అప్పచెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
ఎంఐఎంతో బీజేపీ నేతలు రాత్రులు ఫోన్లో మాట్లాడతారని అంజన్ కుమార్ యాదవ్ ఇంతకుముందు కామెంట్.
ఎవరు పడతారు మాట్లాడడానికి కాలుతున్నాయి మనం అలా ఎవరు పడతారు కామెడీ చేయమని దానికి ఛాన్స్ చేయాల్సిన అవసరం లేదు.
మీరు రాముడికి అన్న, రాముడికి వారసులు కాదు, కంసునికి వారసులు మీరు. మహాత్మా గాంధీని చంపిన గాడ్సే వారసులకు ఓట్లేస్తారా? రాత్రి ఏమో ఫోన్లు మాట్లాడతారు, బయట మాత్రం పగులైతే మతం మతం అంటూ.
ఎవరు రాముని వారసులు, ఎవరు రామ మందిరం నిర్మించారు, ఎవరు రామభక్తులు, ఎవరు జై శ్రీరామ్ అంటారు అందరూ తెలుసు. ఎవరు రామాలయాన్ని వ్యతిరేకించారు, ఎవరు జై శ్రీరామ్ అంటే కడుపు నింపుతుందా అన్నోళ్ళు, ఎవరైతే హిందువుల చంపుతా అని హిందూ దేవతలను వ్యతిరేకించిన వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు నిజమైన రామభక్తులా, మే రామభక్తులమా తెలుసు. అందుకే దేశంలో ముచ్చట మూడోసారి అధికారం వచ్చిన రామభక్తులం కాబట్టి.
మీరు కాదు రామ మందిరాన్ని కట్టించింది రాజీవ్ గాంధీ, పివి నరసింహారావు హయాంలోనే రూపకల్పన జరిగింది.
కరెక్ట్. కరసేవ కూడా వాళ్ళప్పుడే జరిగింది, వాళ్ళే చేసారు కరసేవ, వాళ్ళే పాల్గొన్నారు. కరసేవ చేసింది వాళ్ళే, వాళ్ళ పార్టీ కార్యకర్తలే బలిదానం అయిపోయారు, మాకు పార్టీ కార్యకర్తలు కాదు. వాళ్ళ ఏమన్నా ములాయం సింగ్ కాల్పులు జరిపి చంపిండు అందరినీ, పాపం వాళ్ళే బలిదానం చేసారు పాపం. అనడానికి నోరుంది అని చెప్పి పేరు మాడితే. ఓకే, ధన్యవాదాలు అన్న. అప్పులు చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ విప్పులు గిప్పులు ఏం పనిచేయ. ఇంకా 6 నెలలే. మీరు మీ అధిష్టానాలు కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ మీ అధిష్టానాల మాటలు నమ్మి మీరు ఎంఐఎంకు సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తే, ఓటింగ్కు రాకుండా ఉండే ప్రయత్నం చేస్తే మీ మీ డివిజన్లలో హిందువులు మాత్రం నెక్స్ట్ ఎన్నికల్లో మిమ్మల్ని ఓడగొట్టడం ఖాయం. మీ రాజకీయ భవిష్యత్తు మొత్తం సర్వనాశనం అవుతుంది. ఇంకా 6 నెలల కోసం మీరు చూస్తారా, నెక్స్ట్ భవిష్యత్తు చూస్తారా? మేమైతే వదిలిపెట్టాం. మేము ఎంఐఎం పార్టీని కూకటి వేళ్లతో పెకిలించడానికే మేము ఉన్నాం. కానీ మీ కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఆది నాయకత్వం అంతా కూడా ఈ భాగ్యనగరాన్ని ఎంఐఎం పార్టీకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నది. ఎన్నికలను బహిష్కరించినా కూడా ఇండైరెక్ట్ గా ఎంఐఎం పార్టీ సపోర్ట్ చేసినట్టే. ఒక డ్రామా ఇది, పొలిటికల్ డ్రామా ఇది. మీ మీ డివిజన్లో 80% హిందువులు ఉన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి కార్పొరేటర్లకు. మేము మీకు వ్యతిరేకం కాదు, మిమ్మల్ని విమర్శిస్తలే. మేము ఎంఐఎం పార్టీకి వ్యతిరేకంగా ఓటేయండి, ఓటింగ్ లో పాల్గొనండి మేము అప్పీల్ చేస్తున్నాం. మేము ఎక్కడ కూడా హిందూ యూత్ కానీ హిందూ సమాజం కానీ ఇప్పటికే ప్రెషర్ బాగా వస్తున్నది. మాకు విపరీతమైన ఫోన్లు వస్తున్నాయి ఆయా డివిజన్ నుంచి. అరే 15 నిమిషాల సమయం ఇస్తే నరికి చంపుతున్నారు మమ్మల్ని ఎంఐఎం పార్టీ. అటువంటి పార్టీకి మా కార్పొరేటర్ ఓటేస్తాడా?
అటువంటి పార్టీకి బీఆర్ఎస్ కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుందా? మా దేవ దేవులను అవమానపరిచిర్రు, మా గోమాతను వధిస్తున్నారు. అటువంటి ఎంఐఎం పార్టీకి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తాయా? మా హిందూ సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి ఎంఐఎం పార్టీకి BRS party Congress party support చేస్తుందా? వాళ్ళని గెలిపిస్తారా అని చెప్పి చాలా హిందూ సమాజం ఈ భాగ్యనగర్లో చాలా ఆగ్రహంగా ఉన్నారు. ఆయా కార్పొరేటర్ల మీద ఒత్తిడి తీసుకొస్తారు గ్యారంటీ. ఇప్పటికే స్టార్ట్ అయింది చాలా డివిజన్లు కూడా. ఇంతకుముందు సమావేశం జరిగినప్పుడు చాలా మంది మా డివిజన్ అధ్యక్షులు చెప్తున్నారు, అన్న మా డివిజన్లో హిందూ సమాజం అంతా ఒకటైంది, కార్పొరేటర్లు గిట్ట రేపు ఓటింగ్ లో పాల్గొనకుంటే, ఎంఐఎం పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేయకుంటే ఎట్టి బస్సులో హిందువులు వాళ్ళను నెక్స్ట్ ఎలక్షన్ లో వాళ్ళకు ఓటేసే ప్రసక్తి లేదని చెప్పి కుండ బద్దలు కొట్టారు స్పష్టం చేస్తున్నారు. ఇది అనుకుంటారు కావచ్చు, ఇంకా 6 నెలల దాకా ఉంటుందా అని చెప్పి. పక్కా 6 నెలల తర్వాత జరిగే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఈ BRS party Congress party corporator ఉన్నటువంటి డివిజన్లలో ఓటు వేసినప్పుడు ప్రజలకు ఇదే గుర్తొస్తుంది, ఇదే గుర్తొస్తుంది.
సరే, వక్ఫ్ సవరణ.
కాబట్టి దయచేసి గుర్తుంచుకోండి, మీరు మీ అధిష్టానము ఆదేశాలు ముఖ్యమా, నెక్స్ట్ మీ రాజకీయ భవిష్యత్తు ముఖ్యమా, ఆలోచించుకోండి.